అందరికీ నమస్కారం. ఇంటి భోజనానికి స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి కొత్తిమీర రైస్ని లంచ్ బాక్స్లోకి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా తక్కువ టైంలో చేసుకునేటటువంటి ఈ లంచ్ బాక్స్ రెసిపీ అనేది చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉండి తినటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే పోషకాలు కూడా అన్నీ చక్కగా అందుతాయి. నేను ఇక్కడ ఇద్దరి కోసం చేస్తున్నాను కాబట్టి హాఫ్ గ్లాస్ రైస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చక్కగా నీళ్ళు పోసుకొని కడిగేసేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో అన్నాన్ని పొడి పొడిగా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని వండుకుంటున్నాను. మీరు బియ్యాన్ని బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే దానికి తగినట్టుగా నీళ్ళు పోసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే పదార్థాలన్నింటినీ కూడా డబుల్ చేసుకోండి. ఇప్పుడు గుప్పెడు నిండా కొత్తిమీరని తీసుకొని చక్కగా కడిగేసిన తర్వాత ముక్కలు చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఆ తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకొని, నేను ఇక్కడ చిన్నవి రెండు వేస్తున్నాను, చాలా ఘాటుగా ఉన్నాయి. అలాగే రెండించుల అల్లాన్ని పొట్టు తీసేసి ముక్కలుగా చేసుకొని వేసుకో. దాంతోపాటుగానే ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు పొడవుగా చీలికల్లా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని ఒకదాన్ని వేసుకోండి. అది వేగుతూ ఉండంగానే పది పన్నెండు జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి కొత్తిమీర పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకొని గరిటెతోటి కలియబెట్టుకుంటూ ఉండండి. ఇది వేగటానికి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇప్పుడు ఇది వేగుతున్నప్పుడే దీంట్లోకి రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala powder వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత ఇది కొంచెం రంగు మారుతుంది. అలాగే నూనె అనేది పైకి తేలుతుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని మూత తీసుకొని కొంచెం సేపు చల్లార్చుకొని ఆ తర్వాత కావలసినంత క్వాంటిటీలో అన్నాన్ని తీసుకొని వేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ గ్లాస్ రైస్ చక్కగా మొత్తం సరిపోతుంది దీంట్లోకి. సో మొత్తాన్ని వేసుకొని గడ్డలు లేకుండా అన్నం మొత్తానికి ఈ కొత్తిమీరని మొత్తం పట్టించేసుకోవాలి. అన్నాన్ని చల్లార్చకుండా వేడి మీద కనుక కలిపేసినట్లయితే అన్నము ముద్దయిపోతుందండి. టెక్స్చర్ అనేది అసలు బాగుండదు. కాబట్టి కొంచెం చల్లార్చుకొని కలుపుకోండి. మీరు దీన్ని చల్లన్నంతో లేదా మిగిలిపోయిన అన్నంతో కూడా చక్కగా చేసుకోవచ్చు. చూడండి, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. లంచ్ బాక్స్లోకి చక్కగా సర్దేసుకోవటమే. మరి మీరు కూడా తప్పకుండా ఈ కొత్తిమీర రైస్ని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.